So మనం మొన్నటి నుంచి కూడా అసలు ఈ కటింగ్ షేవింగ్ టాపిక్ ఏంటిది అని చెప్పి చాలామంది డౌట్ అనిపించారు. ఎందుకంటే చాలా ఇతర వ్యక్తులకి ఏంటంటే చాలా చిన్న విషయమే కదా అనుకుంటే, మన బాడీలో ప్రతి పార్ట్ కూడా ఒక ప్లానెట్ ద్వారా రూల్ చేయబడుతుంది. ఇప్పుడు నేను అన్నాను హెయిర్ అన్నాను, హెయిర్ అనేసరికి ఏంటి సాటర్న్. నెయిల్స్ ఉన్నాయి, మన నెయిల్స్ ఉన్నాయి, నెయిల్స్ ఏంటంటే నెప్ట్యూన్, కేతు. మన స్కిన్ ఉంది, స్కిన్ రిలేటెడ్ ఏంటంటే డ్రై కానివ్వండి, కొంచెం సాఫ్ట్ ఉన్నప్పుడు చంద్రుడు, శుక్రుడు, వీళ్ళిద్దరు. కానీ వీళ్ళిద్దరిని ఇబ్బంది పెట్టేది స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇన్ఫెక్షన్ కానీ తీసుకొచ్చేది మళ్ళీ కేతు. ఇప్పుడు మన బోన్స్ ఉన్నాయి, బాడీలో బోన్స్ ఎవరు రూల్ చేస్తారు? శని భగవానులు. అలాగే మన బాడీలో ఫ్యాట్ ఉంది, ఫ్యాట్ ఎవరు రూల్ చేస్తారు? గురువు, బృహస్పతి. అలాగే ఇప్పుడు ప్రతిదీ కూడా మనం ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళామనుకోండి, అక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఆటోమేటిక్ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఎన్టీఆర్ గారు చాలా లావుగా ఉన్నప్పుడు ఆయన డైట్ చేసో సంథింగ్ లేదా సంథింగ్ ఏదో లెపో థెరపీయో సంథింగ్ తీసుకొని ఆ ఫ్యాట్ మొత్తం తగ్గించుకొని బక్కగా అయ్యారు. కానీ ఆ బక్కగా అయిన తర్వాత చూడండి, ఆయన జాతకంలో మీరు చూసినట్టయితే గురువు మంచి పొజిషన్లో ఉన్నారు. ఈయన ఎప్పుడైతే ఫ్యాట్ అన్హెల్దీ వేలో కొంచెం లూజ్ చేయటం వల్ల, అంటే ఏదో సర్జరీ ద్వారా సంథింగ్ ఏదో చేయటం వల్ల, అప్పుడు ఒక వెహికల్ యాక్సిడెంట్ అనేది జరిగింది చూడండి మీరు. అప్పుడు ఆయన ప్రచారానికి వెళ్ళేటప్పుడు ఒక వెహికల్ యాక్సిడెంట్ జరిగింది. ఎందుకంటే నీ బాడీలో ప్రకృతి నియమంగా ఏదైతే ఉన్నా అది ఉండాలి. దాన్ని తీయాలి అంటే దానికి సంబంధించిన పరిహారాలు చేసిన తర్వాత దాన్ని ముట్టుకోవాలి, లేదు అంటే దాని నెగిటివ్ రిజల్ట్ కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అలా ఏమో అప్పుడు ఆలోచించింది ఏంటంటే గ్రహస్థితి ఎమ్మటే చూస్తారు, అరే యాక్సిడెంట్ అయింది ఎందుకైంది అని. అప్పుడు గ్రహస్థితి గోచారము ఆయనకు నడుస్తున్న దశ అంతర్దశ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నెగిటివ్ రిజల్ట్ ఎక్కడ వచ్చిందంటే ఇది. కాబట్టి ఎక్కడైనా మీరు ఎవరినైనా చూడండి, ఇట్లా సడన్గా ఉన్నట్టుండి లాస్ అయ్యి ఇట్లా వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బందులు పడ్డాయి. మీరు రోజులు బాలీవుడ్లో కావచ్చు, మీ లేదంటే మీ చుట్టాలలో అయినా సరే కానీ మీరు చూడండి, అబ్జర్వ్ చేసి చూసినట్టయితే అది తప్పకుండా ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే అసలు బుధవారం చేసుకోవచ్చా అంటే, బుధవారం అంటేనే మనకి శనికి మంచి మిత్రుడు, బుధుడు అంటేనే శనికి మంచి మిత్రుడు. అలాగే బుధుడు అనే బుధుడు అనేసరికి ఏమవుతుందంటే మనకి శని భగవాన్తో ఎప్పుడైతే అటాచ్ అవుతారో ఆయన ఏం చేస్తాడంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మనలో పెంచుతాడు. ఒకవేళ వెనస్డే రోజు మనం చేయించుకున్నాము, కటింగ్ విటింగ్ చేయించుకొని మంచిగా ఆయిల్ మసాజ్ చేయించుకొని సంథింగ్ మీరు ఫేషియల్ బ్లీచింగ్ ఏదో చేయించుకున్నారు, ఆ రోజు ఏమవుతుందంటే ఈ శని బుధుడి యొక్క కలయిక జరగటం వల్ల కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ముందుకెళ్తాం. అలాగే మనకి ఏదైతే కమ్యూనికేషన్ స్కిల్స్ కొంచెం తక్కువ అవి కూడా ఇంప్రూవ్మెంట్ అవుతాయి. అలాగే ఒకవేళ మీ మమ్మీ తరఫు నుంచి ఎవరితోటైనా రిలేటివ్స్ తోటి గొడవలు ఏమైనా ఉన్నాయంటే అవి కూడా సార్ట్ అవుట్ అవుతాయి. అలాగే మీరు ఎక్కడైనా భూమి కొందాం అనుకుంటున్నారు, ల్యాండ్ కొనాలనుకుంటున్నారు అంటే దానికి సంబంధించిన కూడా మనకి మంచి ఒక పాజిటివ్నెస్ అనేది వస్తుంది వెనస్డే రోజు. అలాగే మనకి సర్వైకల్ ఇష్యూస్ ఉన్నా, డెంటల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా సరే కానీ బుధుడు ఆ రోజు మనం బుధుడు శని కలిస్తే ఏమవుతుందంటే శని భగవానులు ఆయుష్ ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకని ఏంటంటే బుధుడు రోగ నివారణ చేస్తాడు. అలాగే అలాగే మన బాడీలో నర్వస్ సిస్టము, డెంటల్కి, సర్వైకల్ ఇష్యూస్ కూడా బుధుడే కారకుడు, నెగిటివ్లో ఉంటాయి. సో ఆ రోజు మనం చేయించడం వల్ల కొంచెం ఇవి నా నెగిటివిటీ తగ్గి ఒక పాజిటివ్నెస్ అనేది పెరుగుతుంది మనకి. దాంతోపాటు కూడా బిజినెస్లో మనకి చాలామంది కస్టమర్స్ వస్తారు కానీ మనకి వాళ్ళు కన్వర్ట్ కారు. అంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ కొనుక్కోకుండా వెళ్ళిపోతుంటారు. అంటే వాళ్ళకి నచ్చకపోవటము, సంథింగ్ ఏదో ఒక ఇబ్బంది. సో అది కూడా ఇక్కడ సార్ట్ అవుట్ అవుతుంది బుధవారం రోజు చేయించుకుంటే. సో ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నప్పుడు మనం తప్పకుండా వెనస్డే కూడా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఆది సోమ మంగళ వదిలేసి బుధవారం, ఇప్పుడు వారానికి ఒకసారి చేయించుకుంటాం. ఇప్పుడు కొంతమంది ఉన్నారు డిపార్ట్మెంట్లో కానివ్వండి, ఇప్పుడు ఆర్మీలో వాళ్ళు ఖచ్చితంగా ఎవ్రీడే చేసుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళకి తప్పదు పాపం. మనకి ఆప్షన్ ఉన్నప్పుడు మనం వ్యాపారం బిజినెస్ చేస్తున్నాం అన్నప్పుడు ఓకే రైట్, ఇక్కడైనా మనం పాటించగలిగితే మనకు ఆ పాజిటివ్ రిజల్ట్ అనేది మనకు కనపడుతుంది. కాబట్టి వెనస్డే రోజు మీరు ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఆ రోజు చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది.